Telugu చలనచిత్ర పరిశ్రమలో అజాత శత్రువు ఎవరు అని అడిగితే వినిపించే ఏకైక పేరు విక్టరీ వెంకటేష్. హీరోల మధ్య పోటీ ఉన్నా, అభిమాన సంఘాల మధ్య గొడవలు ఉన్నా, ఏ వర్గానికైనా ఏ హీరో అభిమానికైనా నచ్చే ఏకైక హీరో వెంకీమామ. డిసెంబర్ 13న పుట్టినరోజు జరుపుకుంటున్న ఈ విక్టరీ స్టార్ ప్రయాణం ఒక అద్భుతం. మూవీ మొగల్ డి రామానాయుడు వారసుడిగా ఇండస్ట్రీకి పరిచయమైన తనకంటూ సొంత ఇమేజ్ని, స్టైల్ని క్రియేట్ చేసుకొని 3 దశాబ్దాలకు పైగా స్టార్ హీరోగా ఉండడం సామాన్య విషయం కాదు. ఈ ప్రయాణంలో ఆయన ఎన్నో ఎత్తుపల్లాలను చూసినా చిరునవ్వుతో ప్రేక్షకులను అలరించడమే లక్ష్యంగా సాగిపోతున్నారు. వెంకటేష్ బాల్యం, విద్యాభ్యాసం అంతా చాలా భిన్నంగా సాగింది. తండ్రి రామానాయుడు పెద్ద నిర్మాత అయినప్పటికీ వెంకటేష్ దృష్టి మొదట్లో సినిమాలపై లేదు. చెన్నై లోయలో కాలేజ్లో కామర్స్ డిగ్రీ పూర్తి చేసిన తర్వాత అమెరికాలోని మాంటైర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంటర్నేషనల్ స్టడీస్ నుంచి ఎంబీఏ పట్టా పొందారు. ఇండియా తిరిగి వచ్చాక మంచి బిజినెస్ మ్యాన్ అవుదామని ప్లాన్ చేసుకున్నారు. కానీ విధి మరోలా తలిచింది. సూపర్ స్టార్ కృష్ణతో రామానాయుడు తీయాల్సిన సినిమా ఆలస్యం కావడంతో ఆ గ్యాప్లో ఒక కొత్త హీరోతో సినిమా చేయాలనే ఆలోచన వచ్చింది. అలా 1986లో కలియుగ పాండవులు సినిమాతో వెంకటేష్ తెరంగేట్రం చేశాడు. ఆ సినిమా సూపర్ హిట్ అవడమే కాకుండా వెంకటేష్కు ఉత్తమ నూతన నటుడిగా అవార్డును కూడా తెచ్చిపెట్టింది. ఈ కెరీర్ మొదట్లో శ్రీనివాస కళ్యాణం, రక్త తిలకం వంటి సినిమాలు చేసిన వెంకటేష్ను స్టార్డమ్ తెచ్చిపెట్టిన సినిమా బొబ్బిలి రాజా. ఆ సినిమాతో మాస్ ఆడియన్స్కి బాగా దగ్గరయ్యాడు. ఇక 1991లో వచ్చిన చంటి సినిమా వెంకటేష్ కెరీర్నే మలుపు తిప్పింది. అమాయకుడైన పాత్రలో వెంకటేష్ నటన లేడీస్ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ను కట్టిపడేసింది. 90వ దశకంలో వెంకటేష్ బాక్స్ ఆఫీస్ దగ్గర దండయాత్ర చేశారు. ప్రేమించుకుందాంరా, సూర్యవంశం, గణేష్, కలిసుందాంరా, జయం మనదేరా వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ ఆయన్ను విక్టరీ వెంకటేష్గా మార్చాయి. యాక్షన్ చేస్తూనే సెంటిమెంట్ను పండించడంలో తనకు సాటి ఎవరూ లేరని ఆ దశాబ్దంలోనే నిరూపించుకున్నారు. వెంకటేష్ను మిగతా హీరోల కంటే భిన్నంగా నిలబెట్టింది ఆయన కామెడీ టైమింగ్. మిలీనియం మొదట్లో వచ్చిన నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి లాంటి సినిమాలు తెలుగు సినిమా కామెడీ ట్రాక్ నే మార్చేశాయి. త్రివిక్రమ్ మాటలకు వెంకటేష్ మార్క్ నటన తోడైతే ఫలితం ఎలా ఉంటుందో ఈ సినిమాలు రుజువు చేశాయి. కేవలం ఫైట్లు, పాటలే కాకుండా ఏడిపించాలన్నా, కడుపుబ్బా నవ్వించాలన్నా వెంకీ తర్వాతే ఎవరైనా అనే స్థాయికి ఎదిగారు. రాజా, వసంతం, సంక్రాంతి వంటి సినిమాలు ఆయన్ని ఇంటి సభ్యుడిలా మార్చేశాయి. అందుకే ఓవర్సీస్ నుంచి సి సెంటర్ వరకు వెంకటేష్ సినిమా అంటే కుటుంబం అంతా కలిసి వెళ్తారు. ప్రతి హీరో కెరీర్లో ఉన్నట్టే వెంకటేష్ కెరీర్లోనూ మధ్యలోని కొన్ని పరాజయాలు ఉన్నాయి. షాడో, సుభాష్ చంద్రబోస్ వంటి సినిమాలు నిరాశపరిచాయి. మూస ధోరణిలో వెళ్తున్నారన్న విమర్శలు వచ్చాయి. కానీ వెంకటేష్ అక్కడ ఆగిపోలేదు. తనను తాను కొత్తగా ఆవిష్కరించుకున్నాడు. ఈగోను పక్కన పెట్టి కథ డిమాండ్ చేస్తే మల్టీ స్టారర్ చేయడానికి ముందుకొచ్చాడు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టుతో ఆ జనరేషన్లో మల్టీ స్టారర్ ట్రెండ్కు శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్తో గోపాల గోపాల, వరుణ్ తేజ్తో F2, F3 చేసి సినిమాలు చేశారు. రీమేక్ సినిమాలైనా సరే తనదైన ముద్ర వేస్తూ దృశ్యం సినిమాతో ఓటీటీలోనూ రికార్డు సృష్టించాడు. ఇక ఈ ఏడాది సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సృష్టించిన విధ్వంసం అందరికీ తెలిసిందే. చాలా కాలం తర్వాత వింటేజ్ వెంకటేష్ ను చూసి ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోయారు. కామెడీ, ఎమోషన్, యాక్షన్ కలగలిసిన ఈ చిత్రం ఏకంగా 300 కోట్ల రూపాయల వసూళ్లను సాధించింది. వెంకటేష్ స్టామినాను ఇంకా ఏమాత్రం తగ్గలేదని నిరూపించింది. సీనియర్ హీరో అయినా కంటెంట్ ఉంటే కలెక్షన్ల వర్షం కురిపించగలరని ఈ సినిమాతో మరోసారి రుజువైంది. ప్రస్తుతం విక్టరీ స్టార్ ఫుల్ స్వింగ్లో ఉన్నాడు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఆదర్శ కుటుంబం అనే సినిమా చేస్తున్నారు. గతంలో వీళ్ల కాంబినేషన్లో వచ్చిన హిట్స్ దృష్ట్యా ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. వయసు పెరుగుతున్న కొద్దీ మరింత ఎనర్జెటిక్గా కనిపిస్తూ కొత్త తరం హీరోలకు కూడా గట్టి పోటీ ఇస్తున్నారు వెంకటేష్. జయాపజయాలను సమానంగా స్వీకరిస్తూ స్పిరిచువల్ లైఫ్ని పాటిస్తూ సినిమానే శ్వాసగా బతుకుతున్న వెంకటేష్ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, మరిన్ని విజయాలు అందుకోవాలని కోరుకుందాం.